హలో అండి, ఇది అనంతపురంలో ఇస్కాన్ టెంపుల్.
ఇస్కాన్ టెంపుల్.
లోపల చాలా బాగుంది. కృష్ణుడి గురించి ఒక స్టోరీ ఉంది, అది మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
అనంతపురం హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత చెరసాలలో నుంచి మారుస్తారు కదా, అక్కడ అన్నట్టు ఇది యమునా నదిని దాటిస్తున్నారు. అయితే అప్పుడు బోరున వర్షం కురిసింది. అప్పుడు తడవకుండా నాగేంద్రుడు గొడుగులాగా నీడని పట్టాడు చూడండి.
కోతులు పెంచుతున్నారంట.
చిన్ని కృష్ణుడు, బాలకృష్ణుడు, మన చిలిపి కృష్ణుడు వెన్నను దొంగిలించడం అలవాటు కదా. ఇక్కడైతే కుండ లేదు ప్రస్తుతానికి. దొంగిలించి ఇక్కడ కోతులు, బలరాముడు ఇక్కడ వాళ్ళకు పెడుతున్నాడు అన్నట్టు. సో నల్లన్నయ్య కుండ వచ్చేసి పైన ఉంటది, అందులో నుంచి తీసి కిందికి పెట్టి వాళ్ళ దగ్గర ఉంది చూడండి కుండ, అక్కడ చేతిలో ఉంది. కోతులు అడుగుతున్నాయి పైన ఉట్టి. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి మొత్తం రథం మోడల్లో ఉంటది. అటు సైడ్ ముందర అశ్వాలు ఉన్నాయి. ఇది మనకు రైట్ సైడ్, ఇది అంటే మనము ఎంట్రన్స్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇది లెఫ్ట్ సైడ్, మనకు లెఫ్ట్ సైడ్. ఇది ప్రజలందరినీ మన శ్రీకృష్ణుడు రక్షించి గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తుతాడు అన్నట్టు అప్పుడు ఇది. ఇంద్రుడికి పూజ చేయలేదని చెప్పేసి కోపంతో అలా చేస్తాడు ఇంద్రుడు. ఎవ్రీ అంటే ప్రతి సంవత్సరం అక్కడ ఇంద్రుడికి పూజలు జరుగుతాయి. కానీ ఆ సంవత్సరం ఇంద్రుడికి చేయనందువల్ల ఆయన కోపంతో భారీ వర్షము, రాళ్ల వర్షము కురిపిస్తే ఆ గోవర్ధనగిరిని ఎత్తి అక్కడున్న ప్రజలందరినీ కాపాడుతాడు శ్రీకృష్ణుడు. అది ఇక్కడ ఇది వచ్చేసి రథం మోడల్లో ఉంటుంది టెంపుల్. ఇక్కడ మనకు చక్రం కనిపిస్తుంది, అంటే రథ చక్రాలు. ఇక్కడ ముందు మనకు అశ్వం కనిపించింది కదా, ఇది మొత్తం ఒక రథం మోడల్లో ఉంటుంది చూడండి. ఇక్కడ బాగుంది. సో ఇక్కడ వచ్చేసి యమునా నదిలో కాళీని పడగలపై నృత్యం చేయుట, ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కాళీయునిపై నృత్యం చేయుట. ఒక కాళ్ళ సర్పం ఉంటుంది, అయితే దాన్ని గర్వభంగం చేస్తాడన్నట్టు శ్రీకృష్ణుడు అప్పుడు. సో అది వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు నదిలో పడిపోతే పైన గట్టు మీద ఉన్న వాళ్ళందరూ బాధపడుతూ భయపడుతూ అయ్యో ఏం జరుగుతుందో శ్రీకృష్ణుడికి అన్నట్టు ఉంటారు. కానీ ఆయన లోపలికి వెళ్ళి నాగలోకానికి వెళ్ళి నాగ సర్పం మీద పైకొచ్చి ఆ కాళీయుణ్ణి మర్దన చేస్తాడంటే ఆ గర్వభంగం చేస్తాడన్నట్టు అది ఇక్కడ మనకు చూపిస్తున్నారు. సో భలే ప్రశాంతంగా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు. లోపల సత్సంగం ప్రవచనం ఏదో చెప్తున్నారు గురువు గారు. ఇది బయట ప్లేస్. ఇది టెంపుల్ ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్. ఇలా ఇక్కడ వచ్చేసి మనకు పురాణాల్లో గజేంద్ర మోక్షం అనేది కనిపిస్తూ ఉంటది కదా, వినిపిస్తూ ఉంటది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఏనుగు మొసలి రెండు మనకు కనిపిస్తున్నాడు. విష్ణుమూర్తి అవతారాలు మనకు కనిపిస్తాయి కదా, అందులో ఇది గజేంద్ర మోక్షము. ఇక్కడ మొసలి తలను ఖండిస్తాడు అన్నట్టు. ఇక్కడ ఇందాక మనం అనుకున్నాం కదా, ఇక్కడ ఇది రథము ఆకారంలో ఉంటుందని చెప్పేసి. సో ఇది చూడండి, ఇది క్షీరసాగర మదనం చేసినప్పుడు మనకు కామధేనువు, కల్పవృక్షము, హాలాహలం వచ్చినప్పుడు శివుడు దాన్ని స్వీకరిస్తాడు కదా, అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఇది క్షీరసాగరం. మన వాసుకి అనే అదే సర్పంతోని క్షీరసాగర మదనం చేస్తారు కదా. సో ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి శివుడు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ నరసింహస్వామి అవతారంలో కనిపిస్తున్నాడు మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు సీతారామ లక్ష్మణ సమేత చూడండి, సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు.
వెళ్దామా? వెళ్దామంటే వెళ్దాం. వెళ్తే కూడా ఏదో ఖచ్చితంగా ఉందాం.
వచ్చేసి ఇక్కడ మొత్తం అంత గ్రీనరీ కనిపిస్తుంది.
అన్నీ ఇంపోర్ట్.
కొంచెం నైట్ కదా అందుకని అంత కనిపించట్లేదు ఇక్కడ. బట్ చూడండి మీకు ఇది కనిపిస్తుంది. సో ఇది ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ ముందు ఒకటి ఉంది, నేను అది చూపిస్తాను. నరసింహస్వామి హిరణ్యకశిపుని వధించటం చూడండి, ఇది ఇలా ఉంది ఇట్లా. ఇందులో ఇది మొత్తం ఇంకా ఇది ఫ్రంట్.
కావాలా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ నాన్న ఈశాన్.
బాయ్. ఆ గుర్రం కావాలంట. చూడు చూడు, యా గుర్రం అమ్మా?
ఏది కావాలి?
ఏ గుర్రం కావాలి? ఇదా? ఇదా? చూడండి,
సో ఇదే అండి ఇస్కాన్ టెంపుల్, అనంతపురంలో ఉంది.
అది కావాలంట.
సాయంత్రం టైంలో, అంటే ఇప్పుడు సమ్మర్ కదా, సో ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా వస్తే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. హరే రామ హరే కృష్ణ. ఎంట్రన్స్లో ఇక్కడ గరుత్మంతుడు,
కానీ ఎంత తెలివి చూడు, దండం పెట్టుకునేది చూడు గణేష.
వాడే చూసి గుడి చూసి వాడే
ఇక్కడ ఆంజనేయ స్వామి.
దండం పెట్టుకో, కొంచెం దండం పెట్టుకో. మా ఎంత తెలివిడికి చూడు,
సో ఇదే.
చాలా తెలివి.
వాడు గుడి చూస్తేనే ముక్కుంటాడు.
దండం పెట్టుకుంటాను.
ఇప్పుడు నువ్వు ఏదన్నా గుడి దగ్గర పోతా ఉండక్క, కార్లో అయినా బైక్ లో అయినా అంతే,
సో ఇది
అట్లా చెల్లాలి.
దండ పెట్టు.
బాయ్ చెప్పు, బాయ్, దండం పెట్టు.
హరే రామ హరే కృష్ణ చెప్పు.
హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ జాగ్రత్త. డౌన్ ఉంది. వస్తుందా మొత్తం?
మొత్తం
తీస్తా.
చాలా బాగా వస్తుంది. ఓకే.
Bye bye.